తల్లి, హాయ్. ఇటు ఇటు. హాయ్. మాట్లాడవా బంగారమ్మ? బంగారోడు, గుడ్ మార్నింగ్ చెప్పు. చూడండి, మాకైతే చికెన్ ఉందండి. మా పిల్లలకు లంచ్ కోసమే కేవలం టమాటా పచ్చిమిర్చి ఫ్రై చేస్తానండి. అన్నం అయితే అయిపోయిందండి. మా పాప అయితే నాతో పాటు లేచిందండి. ఇప్పుడు నేను చేస్తుంటే కింద ఉంది, నన్ను ఎత్తుకోమని ఏడుస్తుంది చూడండి. తల్లి, ఏందిరా నువ్వు? Cute smile. మాట్లాడు. అమ్మా, అమ్మా. టమాటా కూర అయితే సింపుల్గా చేశానండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అన్నీ వేసుకొని సింపుల్గా అయితే చేశాను, అయిపోయింది. చెల్లమ్మ ఏది రిషి? ఎవరు తీసుకెళ్ళి చెల్లమ్మ? చెప్పు ఒకసారి. మాట్లాడరావా? చెప్పు. అబ్బాబ్బాబ్బాబ్బా, చలి పెట్టి అయితే 7కి లేచిండ్రా? ఆ? మరి టైం అయితే స్కూల్కి వెళ్ళాలిగా. ఇక రండి, కమాన్. దా నాన్న. రిషి, మిట్టు, కమాన్. లే డాడీ. ఏంటిది అది? అయ్యో, ఏ దగ్గర ఏంటిది రాది? డాడీ, మిట్టులే లే. ఏది? ఎవరు తీసుకెళ్ళి చెల్లమ్మని? అరే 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 అరే, అవునా డాడీ? అట్లా గేమ్లు డౌన్లోడ్ చేయొద్దని చెప్పినా కానీ నేను.
రిషి డౌన్లోడ్ చేసిండు.
అవునా? తమ్మునికి ఎట్లా తెలుస్తుంది?
తమ్మునికి ఎట్లా తెలుస్తుందా?
తమ్ముడు చేసిండని నీకు ఎట్లా తెలుసు? తమ్ముడు చేసిండని నీకు ఎట్లా? మరి నాకు చెప్పచ్చు కదా అప్పుడు. ఎప్పుడు? ఆహా, గేమ్ ఎవరు డౌన్లోడ్ చేసిండ్రు మరి? మిట్టేనా? చెప్పు. తినబెడతానవా? అన్నయ్య నీ లెక్క మొహం కడగలే కదా. నువ్వు తింటావా? మరి చికెన్ వెయిట్ చేస్తా, పోండి, పోయిరా పోండి. ఫ్రెష్ అయినాక. Go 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 go. దా నాన్న. అట్లా అంటే పెదాలు పగులుతాయి నాన్న, అట్లా అనద్దు.
కర్రీ అయితే అయిందండి. మా పాప అయితే తింటుంది చూడండి. అవునా తల్లి? అవును. వాటర్ తేనా? వాటరా తేనా? ఇటు చూడు, కారం అవుతుందా? వాటర్ తేనా? తేనా? తెస్తా. అన్నయ్యలు వచ్చేసిండ్రు. చెల్లమ్మ ఎటుపోయిందా అనుకుంటారు అన్నయ్యలు. మిట్టనే ఏడి? చెల్లమ్మ అయితే లేచి ఫ్రెష్ అయి తింటుంది. మీరు? చెల్లమ్మ నైట్ తినలే, మీరు తిన్నారు. అందుకే చెల్లమ్మకి ఆకలి అవుతుంది. నా బంగారు తల్లిరా. చిన్న నేడు రిషేడి తల్లి, రిషేడి.
బయటకు.
మా మిట్టుకైతే రోజు హాలిడే అయితే బాగుండు అనిపిస్తుంది కదా నాన్న? అనిపించదా? సీరియస్గా తన పని తను చేసుకుంటుంది అద్దెమ్మ. లే లే లే, ఇంట్లోకి రా రా. చెత్తలో కూర్చుండి ఆడుతాను. లే నాడు, ఇంట్లోకి రా. లేగా లే, వద్దులే, చేతిలో గుచ్చుకోపోతాయి. లే లే లే. Very good. ఎటు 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 ఎట్రా పొట్టి కదా. మా పిల్లలకైతే లంచ్ అయితే పెట్టేశానండి. టమాటా కర్రీ, పల్లి పట్టి స్నాక్స్కి అయితే పెట్టాను. ఏం చేస్తావురా తల్లి? ఏం చేస్తావు చెప్పు రిషి? స్పూన్ నీదా? చెల్లమ్మ తీసుకుంటుందా? అన్నయ్య నిన్న ఏమన్నాడు అయితే? కొట్టిండా? కొట్టిండా డాడీ? కొట్టిండానే? ఎక్కడ? ఏలు మీద కొట్టి బ్రష్తో కొట్టిండా? కొడదామా మరి అన్నయ్యను? కొడదాం తీ. కానీ ఇంకా చాలు, అద్దులే తల్లి. అద్దు, స్పూన్తో తీయద్దరే. అదేమ్మా పాలు నాన్నవి. మొహం కడుక్కున్నాక చలి పెడితే ఇప్పుడు స్వెటర్ వేసుకున్నాను కదా నాన్న. నైట్ చలి పెడితే స్వెటర్ ఇప్పుడు గుర్తుకొచ్చింది. కానీ అండి, కానీ అండి, ఎండకు మంచిగా నిలబడతామండి. తోముకొని అన్నయ్య, తోముకొని రా పొట్టి.
అమ్మ, స్పోర్ట్స్ శాండిల్స్.
ఇవాళ నువ్వు డ్రెస్ తెచ్చుకో.
డాడారా, నీ ముక్కేది? జరగలే లే నాన్న. నీకు గజ్జలేవి? నాకు ఇస్తావా గజ్జలు? వద్దు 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 వద్దు, ఇవ్వకుండా అయితే. నీ జుట్టేది? నీ జుట్టు ఏదిరా? అయ్యో, కింద చల్లగా లేదా మరి పొట్టి? చల్లగా లేదా? ఎండ వస్తుంది అందుకే చల్లగా లేదు. చీ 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 చీ, వద్దు. చీ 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 చీ. అయ్యో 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 అయ్యో. చిత్రం హై బలారే విచిత్రం. రిషి తొందరగా కానీ, మిట్టు తొందరగా కానీ అన్నాను. చూడండి, మా పిల్లలు అయితే నైట్ చికెనే తింటుండ్రండి. అదే కావాలన్నారు. టమాటా చేసిన నాన్న అంటే వద్దమ్మా, మేము చికెన్తోనే తింటాం అనేసి అయితే తింటున్నారు. ఫాస్ట్. ఎండ కొడుతుంది. మా కింద కూర్చుంటే అయితే చల్లగా వస్తుందట. ఇట్లయితే కూర్చొని తింటుండ్రండి. ఇది నాన్న.
నాకు రేపు
ఎండ కొడుతుంది నీకు. వచ్చిందా? కింద పడే ఇక. సారీ నాన్న, నేను చూడలే. కొంచెం.
కావాలి.
సరే, డాడీ డాడీ తెచ్చినాక మళ్ళీ. బాయ్.
బాయ్
బాయ్ చెప్పండి ఇక.
Bye friends.